ఇదేను ఆకైతేను ఆకైతే వలిచేసుకున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజు వచ్చి వీడియో వచ్చి కామెంట్లు అయితే అడిగారు శాంత్రాచి ఆకు గురించి అయితే ఆ వీడియో అయితే చేయబోతున్నాము. ఆ ఆకు ఎలా ఉంటుందా అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
శాంత్రిచ్చాకంటే ఇది కనిపిస్తుందా చూడండి.
ఇదేను ఆకైతేను ఎలా ఉందో చూడండి. ఈ మధ్య బాగుండింది, ఇప్పుడైతే పురుగు పట్టేసింది అనమాట. ఇట్లలో లేతాకంతా కోసి తాలింపు అయితే చెయ్యాలి,
తాలింపు చేసుకొని తినాలన్నమాట ఈ ఆకు
మంచిదన్నమాట. అప్పుడప్పుడు ఈ ఆకు తింటే ఆరోగ్యానికి మంచిదన్నమాట. కడుపులో వాయువు ఉన్నా నడువులు నొప్పులున్నా తగ్గిపోతాయి అన్నమాట. ఇదంతా ఉంది లేతాకు. అక్కడ ఉంది, అక్కడైతే కోస్తా నాకు.
ఇక్కడ ఉంది ఆకు, మంచి ఆకు. పురుగు పట్టేస్తుంది ఆకు. మంచి ఆకు చూసుకొని కోసుకోవాలి. ఈ శాంత్రిచ్చాకు అనేది మేము చిన్నపిల్లలప్పుడు మా పెద్దోళ్ళు ఆకు కోసి తాలింపు చేసేది. చిన్నపిల్లలు ఏదో ఒకటి తినేస్తారు కదా, మట్టి గిట్టే చెడిదా బాడిదా చెడి బడే కసుం బసుం తింటూ ఉంటారు. తినేసినప్పుడు కడుపులో నుల్లి పురుగులు పడతాయి, పట్టి ఉంటాయి. అందుకని ఈ ఆకు తాలింపు చేస్తుంది, తిందురు రండి రాని అనేది అప్పుడు మా పెద్దోళ్ళు. కడుపులో నుల్లి పురుగులు లేకుండా పోతాయి,
చేతికి
చేతికి ఇరుగుడు అయిపోతాయి అని చెప్పి చెప్పేది అనమాట అప్పుడు.
వాయువుని కూడా ఆరాయించేస్తుంది అనమాట.
చేదు వల్ల ఆ రక్తం కూడా బాగా పడుతుంది ఈ ఆకు తింటే. ఈ ఆకు అయితే ఇప్పుడు అంతకుముందు ఒక వీడియో చేసింది. కాకపోతే ఏంటంటే క్యామెంట్లో షార్ట్ వీడియోలో షార్ట్ వీడియో పెట్టుంటే షార్ట్ వీడియోలో ఒక క్యామెంట్ పెట్టారు. వాళ్ళ కోసం అయితే వీడియో చేస్తున్నాము.
అంటే టౌన్లలో వాళ్ళకైతే తెలీదు, పల్లెటూర్లలో ఉన్న వాళ్ళకైతే దీని గురించి బాగా తెలుసు అనమాట. అదే కొంతమందికి తెలుస్తుంది, ఇప్పటోళ్ళకి అసలు తెలియదు కదా, తెలియదు ఇప్పటోళ్ళకి.
ఇప్పుడు వాళ్ళకి అసలు తెలియదు.
అదేమాకు పిచ్చాకు చేదు అంటారు అన్నమాట. చేదే తినాలన్నమాట మన శరీరానికి. చేదు రక్తం కూడా బాగా పడుతుంది అనమాట. అప్పుడప్పుడు దొరికినప్పుడల్లా తినాలన్నమాట ఈ ఆకు. మాకంటే ఇసుక ప్రాంతం కాబట్టి ఎక్కడైనా మలుసుంటుంది ఈ ఆకు, చేసుకొని తినొచ్చు దొరికినప్పుడల్లా.
ఉదయాన్నే ఆకు కోసి చేసామన్నా అప్పటికప్పటికే వేసేసేది మాకు మేము పిల్ల పిల్ల పిల్లలప్పుడు, చిన్న పిల్లకాయలప్పుడు.
ఇది తిన్న కాసేపటికి కడుపులో పేగులు గుర్ర నరుస్తాయి. వాయువు కదా లాగేస్తుంది అన్నమాట వాయువుని.
కడుపులో ఎలాంటి నుల్లి పురుగులు, అప్పుడు నుల్లి పురుగులు అంటే ఇప్పుడు నుల్లి పురుగులు అనేది ఇప్పుడు అసలు పెద్దగా కనిపించవు అసలు. అప్పుడైతే నుల్లి పురుగు ఇదిగో ఈ కాడ, ఇది ఇదిగో కాడ కనిపిస్తుందా, ఈ కాడ లావున ఉండేది ఏలుగు పాములు అనేది అప్పుడు మాకు తెలిసినప్పుడు. ఈ సైజు మట్టి తిని ఏలుగు పాములు.
మట్టి తిని
అందుకని అవి ఆ ఆకు అలవాటు చేసేసింది వేసేసేది మాకు పిల్లకాయలు అప్పటి నుంచి. అంత సైజులు ఉండేది అనమాట ఏలుగు పాములు అప్పుడు. అందుకని ఈ ఆకు మంచిదన్నమాట ఆరోగ్యానికి. ఎప్పుడైనా మీకు దొరికితే కో
పువ్వు తెల్లగా పూస్తుంటుంది, పూలు పూయలే లేతాకు కదా, అందువల్ల పూలు పూయలే ఇంకా పూతరాల.
లేతాకు ఇది లేతాకు ఇంకొకటి కాడ ఉంటుంది, ఎర్ర ఎరుపాకు ఇదే కలర్లో ఉంటుంది.
పూసుకున్నాను.
చెట్లు చెట్లు మొత్తం పెరిగేసి ఆడకు పోయి కూర్చొని అప్పుడు ఒలుచుకుందాం. మొత్తం చెట్లతోటి పెరిగేస్తే, లేదంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెరిగి మళ్ళీ ఆకు కోసుకొని ఇవన్నీ చేసేలేక వీడియో కూడా లెంత్ అయిపోతుంది, అప్పుడు కష్టం ఉంటుంది. దీంట్లో ఇది మంచి వైద్యం చెట్టు అయిపోయా ఆ చెట్టు కాడ.
అమ్మో చేదు మేము తినమంటారు కొంతమందిని.
చేదు కంటే తినము అని చెప్పని అంటారు.
కాకరకాయ ఎట్టా తింటారు కదా,
కాకరకాయ సేమ్ అంతే, దీన్ని తీపి చేసుకొని కాకరకాయని మళ్ళీ తీపి చేసుకో తింటారు.
అంతే తింటారు.
దీన్ని అటు చేసుకోకూడదు, ఇది ఎట్టుందో అట్టే తినాలి. చేదు తింటేనే షుగర్ ఇప్పుడు ఇన్నాళ్ళ ఎలాంటి జబ్బులు ఉండేదిలే, సొంతంగా ఆకులు కోసుకొని విధంగా తింటుంటే. మాకు ఇంటి చుట్టూ ఉంటుంది ఈ ఆకు అయితేను, మామూలుగా పొలాలు బీళ్ళల్లో ఉంటుంది ఎక్కువగా.
ఆకైతే కోసేసాను. ఇదంతా ఒలిసేసుకోవాలన్నమాట. ఈ కాడలు లేకుండా లేత అంతా ఒలిసేసుకుంటాను. ఒలిసేసుకున్న తర్వాత అయితే చూపిస్తా.
ఎలా దాన్ని చేసుకునేది అది.
ఆకైతే ఒలిసేసుకున్నాను. ఇలాగా ఎక్కువ కాడలు లేకుండా ఇలాగ ఒలిసేసుకోవాలన్నమాట ఆకు. ఇప్పుడు ఇట్నైతే గుంజుకొని వచ్చుకుంటా ఆకు. అంటే నేలకి పరుచుకొని ఉంటుంది కదా ఈ ఆకు, అందువల్ల ఇసుకుంటుంది. రెండు మూడు సార్లు అయితే నీట్గా అయితే గుంజేసుకోవాలి ఆకు.
ఆకులకు కావాల్సినవి సన్నగా ఎర్రగడ్డ అయితే తరిగి పెట్టుకున్నాను. ఒక ఒకటి చిన్న టమోటా ఒకటి అయితే సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, తెల్లగడ్డ వేసి పొడిగొట్టు పెట్టుకున్నా పచ్చిదేను. అయితే స్టవ్ అయితే వెలిగించుకుంటున్నాను. పాత్ర అయితే ఏడయింది, ఆయిల్ పోసుకుంటున్నా. ఆవాలు అయితే వేసుకుంటున్నా. తెల్లగడ్డ తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ పులకలు అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. ఎర్రగడ్డ అయితే వాడింది, టమాటా పులకలు అయితే వేసేసుకుంటున్నాను.
తగినంత ఉప్పు.
టమాటా ఎర్రగడ్డ అయితే బాగా వాడింది, ఆకు అయితే ఇందులో వేసేసుకుంటున్నా.
ఇప్పుడు చూశారు కదా, ఈ ఆకులోకి ఈ ఆకు అందులో వేయక ముందు ఎన్నైతే వేసామో టమాటా ఎర్రగడ్డ ఎన్ని వేసాం కదా, అవన్నీ అప్పుడు వేసేదిలే. వేయకోకుండా ఈ ఆకుని ఇలాగా చేసేదిలే. మామూలుగా అప్పుడు ఆకు ఉడకబెట్టి నీళ్ళు చేసి ఉత్త కటికి మిరప్పొడి వేసేది. ఇదిగో ఇక్కడ నూరల్లా కటికి మిరప్పొడి, అలా ఆ మిరప్పొడే ఒకటే వేసేది అంతే, ఉప్పు మిరప్పొడి అంతే. అప్పుడు వాడుచుకొని తినేసేది. ఈ విధంగా వాడుచుకొని తింటే కడుపులో నుల్లి పురుగులున్నా సరే చిటికలో మాయమైపోయేది అంతే.
సద్దన్నంలో నంచుకొని తింటే భలే ఉంటుంది, బాగుంటుంది.
బాగుంటుంది అటా అప్పుడు అలా తినేది అనమాట.
నాకు కూడా తెలీదు దీన్ని తినాల తినేది తింటారని. మా ఆయన అత్త అయితే అది పనిగా కోసుకుంటా ఉండేది ఆకు. అప్పుడు అడిగాను అనమాట, తింటారా ఆకని. ఆ తింటారు, చేదుగా ఉంటది కదా అన్నాను. చేదేను అయితే మాకు అలవాటు కాబట్టి తినేస్తాం, మీకు అలవాటు లేదు కాబట్టి తినలేరు మీరు అని చెప్పేది. అప్పుడు చెప్పింది అనమాట, ఎట చేసుకోవాలి దాన్ని అని అడిగాను నేను. అప్పుడు టమోటా ఎర్రగడ్డ వాడుచుకొని అంటే చేదు ఎక్కువ లేకుండా ఉంటది, టమోటా బాగా వాడుచుకొని నూనెలో అప్పుడు చేసుకొని తిను, అప్పుడు అలవాటు అయిపోద్ది నీకు కూడా అని చెప్పింది. అప్పుడు ట్రై చేశాను అనమాట. అప్పుడు టాన్స్ అప్పుడప్పుడు పొద్దున్నే చేసుకొని అని తినేస్తుంటాం అనమాట.
ఈ ఆకు ఇలా చేసుకొని తినాలనుకున్నప్పుడు ఆ రోజు చికెన్ కానీ నీసు చేపలు కానీ ఏదైనా సరే నీసే తినకూడదు. తినకోకుండా అప్పుడు చేసుకోవాలి ఈ ఆకు. ఇది ముందుగానే కడుపులో ఏమన్నా ఉన్నా కూడా మొత్తం జీర్ణశక్తి అవుతుంది ఇది బాగా. ఈ కానీ తింటే ఇంకా జాస్తి డోస్ అవుతుంది. అందువల్ల
అంటే నీసు తిన్నప్పుడు ఆ నీసుకి దీనికి పడదనమాట, విరోధం అనమాట.
విరోధం ఆ రెండిట్లకి. అందువల్ల ప్రమాదమేం కాదు,
అంటే జీర్ణశక్తి అయిపోతా ఉంటది అనమాట.
ఆరోగ్యానికే మంచిది. ఈ ఈ ఆకు తిన్న వల్ల తినిన వల్ల ఎలాంటి ఎఫెక్ట్ అయితే ఉండదు, మంచిదన్నమాట.
అయితే ఆకు అయితే వాడిపోయింది, పొడి అయితే ఇందులో వేసేసుకుంటుంది. ఉత్తదే తిన్నోళ్ళు పప్పులుసు చేసుకొని పప్పులుసు నంచుకొని తింటే బాగుంటది అనమాట.
రసంలోకి కూడా బాగుంటుంది నంచుకునేటిది.
బాగుంటది. అయిపోయింది.
ఇలా చేసుకొని ఎప్పుడైనా ఈ విధంగా చేసుకుని తినాలన్నమాట. దీన్ని చేసుకొని తినే విధానము ఈ విధంగా అయితే మేము చేసుకొని తింటాం అన్నమాట.
అంటే పోయినసారి ఉట్టి ఎర్రగడ్డ వేసాను, ఈసారి అయితే టమోటా వేసి వాడ్చా. ఉప్పు చూస్తుండా, చేదు ఒక లైట్ గా ఉంది, అంటే టమాటా వేసలేదు అందువల్ల చేదు అనేది ఇరిగిపోయింది అనమాట. తినొచ్చు, బాగుంది. ఉప్పు కారం అన్ని బాగా సరిపోయినాయి. నంచుకునే దానికైతే సూపర్ గా ఉంటది. అన్ని బాగా సరిపోయినాయి, బాగా కుదిరింది ఆకుకూర అయితేను. ఈ రోజుకైతే విన్నారు కదా ఈ ఆకు గురించి ఎలా చేసుకునేది, ఎప్పుడు తినేది అన్ని చెప్పాం కదా. ఈ రోజుకి వీడియో అయితేను వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ ఎవరన్నా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.